హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, అప్పుడు చాలా బాగుంటది. అయితే ఇంతకీ ఈ రోజు వీడియో ఏంటి, స్పెషల్ వీడియో అనుకుంటున్నారా? స్పెషల్ వీడియోనేనండి ఈరోజు. ఎందుకంటే మనం రోజు మొక్కల గురించి మంచిగా మాట్లాడుకుంటున్నాం, చక్కగా వీడియోలు చేసుకుంటున్నాం. అటు పెరుగుదల, సాయిల్ మిక్స్లు అన్ని, ఇంకా మొక్కలకు సంబంధించిన ప్రతి విషయం మనం మాట్లాడుకుంటూ, నేను గార్డెన్లో ఏం చేస్తున్నానో అది మీకు చూపిస్తూ, మీతో నేను కబుర్లు చెప్పుకుంటూ, మీ కామెంట్స్ రిప్లైలు ఇచ్చుకుంటూ, కామెంట్స్ లో కూడా మీ యూట్యూబ్ లో మాట్లాడుకుంటున్నాను కొంతమంది ఫ్రెండ్స్ తోనైతే. చాలా ఆనందం అనిపిస్తుంటది ఆ విషయం అయితే మాత్రం. అలాగే అందులో భాగంగా ఈ రోజు మనకి మొక్కలకి ఎన్ని ఎంత అవసరమో, మన స్లాబ్ పాడవకుండా మనం చేస్తుంది టెర్రస్ గార్డెన్, నేల మీద కాదు. ఆ టెర్రస్ని కాపాడుకుంటేనే మన ఇల్లు సురక్షితంగా ఉంటుంది. ఇల్లు సురక్షితంగా ఉండాలి అనేసి అంటే మనం పెట్టే ప్రతి టబ్బు, ప్రతి కుండీ కూడా ఎక్కడ ఉండాలంటే స్టాండ్ల మీదే ఉండాలి తప్ప డైరెక్ట్ స్లాబ్ మీద చిన్న కుండీ కూడా, ఇంత చిన్న అదిగోండి, ఇంత చిన్న ఈ పెరుగు డబ్బా కూడా అసలు మన కింద పెట్టకూడదు. పెట్టామంటే ఏమవుతుంది, ఇందులో నీళ్ళేస్తాము, వాటరింగ్ చేస్తాము, ఒకేసారి బయటకు వచ్చేది కదండి. ఈ కన్నం ఉంటుంది ఆ స్లాబ్ మీద, అలా drop by drop drop by drop అలాగే దానికి ఇంకా పెట్టేస్తుంది అనమాట. ఇది వదిలేది ప్రతి భూమికి, ఎందుకంటే గాలి ఆడితే అలా అతుక్కుపోయి ఇలా భూమి మీద ఇలా ఉంటుంది, అదే భూమి సారీ అదే స్లాబ్ మీద ఇలా ఉంటుంది కాబట్టి. కాబట్టి మనం ఏం చేస్తున్నామండి, చక్కగా అన్ని స్టాండ్స్ మీద పెట్టుకుంటున్నాం. అయితే స్టాండ్స్ మీద పెట్టుకుంటున్నాం, పెట్టి పెట్టి కుండీలన్నీ ఒకటి రెండు ఒకటి రెండు పెరుగుతూ స్టాండ్స్ అన్ని కూడా పెరుగుతూ లాస్ట్ కి మనకి టైట్ అయిపోయింది. <laughs> మనకి టెర్రస్ అంతా కూడా సరిపోవట్లేదు. ఇంకా అప్పుడు ఆలోచించి ఏదైనా కొంచెం మనకి ఇప్పుడు స్టాండ్ పెడుతున్నాము, కుండీ పెడుతున్నాము, నిండిపోయింది మనకి స్లాబ్ అంతా కూడా. ఇంకా కొన్ని మొక్కలు మనకు కొన్ని ఇప్పుడు వింటర్ వచ్చింది, కొన్ని మొక్కలు ఎక్స్ట్రా పెట్టుకోవాలనిపిస్తుంది. వింటర్ వచ్చిందంటే మన అందరికీ పండగ కదా. వింటర్లో రకరకాలవన్నీ కూడా మనం చాలా చక్కగా మనం పండించడానికి చూస్తాం. దానిలో మనకి పాత డబ్బుల్లో ఆల్రెడీ పాత మొక్కలు ఉన్నాయి, అవి తీయలేము. ఇంకా ఎక్స్ట్రా కావాలన్నప్పుడు ఏం చేస్తామండి, కొంచెం ఎక్స్ట్రా స్టాండ్స్ పెడతాం. స్టాండ్స్ పెడదామంటే ప్లేస్ లేదు. ప్లేస్ లేకపోయినా స్టాండ్స్ పెట్టడానికి కొంచెం ఇప్పుడు మనకి ఆన్లైన్లో చాలా మంచి మంచి ఎక్విప్మెంట్స్ వచ్చాయండి. ఆ దానిలో భాగంగా నేనైతే ఒక మంచి స్టాండ్ అయితే తెప్పించుకున్నాను. ఆ స్టాండ్ మీతో చిన్న సరదాగా చూపిద్దామనేది ఈ రోజు వీడియో. దాంతోపాటు చిన్న బుల్లి హార్వెస్ట్ కూడాను. అయితే ఈ రోజు అయితే మంచి స్టాండ్ తీసుకొచ్చాము. ఆ స్టాండ్ అయితే మీకు చూపిస్తాను. స్టాండ్ వల్ల కంఫర్టబుల్ ఎలా ఉంది, తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు కుండీలు పెట్టుకోవడానికి స్టెప్ స్టాండ్స్ వచ్చాయి కదండి. అది కాకుండా దానికే మళ్ళీ క్రేపర్ అల్లించుకునేలాగా ఎంత మంచిగా డిజైన్ చేశారో చూసేద్దాం పదండి ఒకసారి.
ఇదిగోండి ఆ స్టాండ్ ఇదే మాకైతే ఆర్టీసీలో వచ్చిందనమాట. మాకు మా బస్ స్టాండ్కి వెళ్ళైతే చక్కగా తెచ్చేసాము. చక్కగా నేను కొంచెం మాట్లాడేసరికి ఇలాగ వర్షం కూడా పడిపోయిందండి. ఏ క్షణం వర్షం పడిపోతుంది ఎప్పుడంటే కాస్త తెలియడం లేదు కదా. చక్కగా దీనికైతే మంచి నీట్గా మంచి కవర్ ప్యాకింగ్ అయితే చాలా చక్కగా చేసి పంపించారండి, ఎక్కడ డ్యామేజ్ కాకుండా.
బ్లాక్ కలర్లో మంచిగా ఉంది. ఇది మెటీరియల్ ఏంటి, దీని సైజ్ ఎంత, అవన్నీ కూడా మీకు నెంబర్ ఇస్తున్నాను కదా, ఒకసారి మీరు కాల్ చేయడము మెసేజ్ పెట్టడము చేస్తే చక్కగా తెలియచేస్తారు. దీనికైతే ఇప్పుడు ఇలా రెండు స్టెప్పుల స్టాండ్ మనందరికీ తెలిసిందే, అది ఇంతకుముందు మనం చాలాసార్లు చాలా గార్డెన్స్లో చూస్తూనే ఉంటాం. కానీ ఇది మాత్రం అలా కాదండి, దీనికి రెండు స్టిక్స్ కూడా ఇచ్చారు, పందిరిలాగా అనమాట. ఇది ఎక్కడ పడితే అక్కడ పెట్టుకొని పందిరిలాగా అల్లించేసుకోవచ్చు. నేనైతే మాత్రం చక్కగా ఇది టమాటా మొక్కలు బాగా పనిచేస్తుంది అనిపిస్తుంది. దీని మీద స్టెప్ మీద కుండి పెట్టి పైకి ఇలాగ అల్లించడానికి ఇలా రెండు కా రెండు రాడ్లు అయితే వచ్చాయండి దీనికి చక్కగా ఈ విధంగాను. దీన్ని ఇలా ఇలా ఫిట్ చేసుకోవడమే, అస్సలు కష్టమైతే లేదండి. అలా తీసుకొచ్చి నీట్గా ఇలా ఫిట్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇది చూసారు కదా చక్కగాను, మరీ పెద్దది కాదు అలాగని చిన్నది కాదు, మంచి కంఫర్టబుల్గా కరెక్ట్ సైజులో భలే మెజర్మెంట్స్తో భలే చేశారండి. ఈ విధంగా ఇక్కడో స్టెప్ పెడతాను, ఇక్కడో స్టెప్ పెడతాను. ఇది దీనికి తాళ్ళు కట్టుకొని ఈ విధంగా రకరకాల మోడల్స్ అన్నీ మనం చేసుకోవడము, లేదా హ్యాంగింగ్ చేసుకోవడము, లేదా తీగ జాతులు ఏదో ఒకటి అలా చేసుకోవడానికి అనువుగా తయారు చేశారు. అప్పుడు నాకేమైందంటే ఇక్కడ తక్కువ ప్లేస్, ఈ తక్కువ ప్లేస్లో మొక్కలు సర్ది కూడా మీకు ఇప్పుడైతే చూపిస్తాను. ఇప్పుడు వెనక్కున్న మొక్కలన్నీ కూడా కిందన పెట్టేసాం కదా, కూల్ డ్రింక్ బాక్సులు తిరగేసి అలా సెట్టింగ్ చేసాం కదా, అదంతా తీసేసి ఇప్పుడు ఈ ప్లేస్ని ఒక అందమైన ప్లేస్గా ఇప్పుడైతే తయారు చేయబోతున్నాను. ఈ స్టాండ్ రావడం వల్ల నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇదిగోండి సర్దేశాం మొక్కలన్నీ కూడాను. ఈ లైన్లో కొన్ని కుండీలు పెట్టాము ఇక్కడ. ఇదిగోండి ఇంతకుముందు కూడా ఈ పూల కుండీలు కూడా వృక్షవేదాల్లో తీసుకున్నవి, చాలా సంవత్సరాలు బాగున్నాయి. ఇదిగోండి రెడీయా, నచ్చిందా, ఓకేనా, ఎంత బాగున్నాయి చూడండి. ఇప్పుడైతే నాకైతే ఒక కొత్త లుక్ వచ్చేసింది సోలార్ దగ్గర అనమాట. ఈ విధంగా సర్దాను. ఇంకా మోడల్ కూడా ఇంకా రకరకాలుగా ఎలా సర్దుకుంటే బాగుంటుంది మీరు ఒకసారి కామెంట్ చేయండి. ఇంక ఇది మల్టీపర్పస్, ఇంక ఇలా సర్దొచ్చు అలా సర్దకూడదు అని అయితే లేదు. మల్టీపర్పస్గా మనకి తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు పడుతుంది.
ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత బాగా సర్దుకున్నాం కుండి ఇక్కడ ఈ స్టాండ్ ఉండడం వల్ల. ఈ ప్లేస్ ఎలా ఉంది మీరు ఒకసారి లాంగ్ లో నేను ఉన్నాను కదా ఇక్కడ చూడండి ఒకసారి ఎంత బాగుంది కదా. ఇంకా దీనిలో చాలా ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఇప్పుడు మనం ఇలా టమాటా మొక్క ఉంది, ఈ టమాటా మొక్కలకి పడిపోతూ ఉంటాయి బరువుకి, చాలా అసలు డెలికేట్ టమాటా మాత్రం పడిపోతూ ఉంటుంది అనమాట. ఆ టమాటా మొక్కలు అయితే ఎక్సలెంట్ గా ఇక్కడ కుండీ పెడతాం, ఈ స్టెప్ మీద కుండీ పెట్టి ఇలా తాళ్ళు కట్టుకుంటే మంచిగా ఎదిగిపోద్ది అనమాట. ఇదిగోండి ఇక్కడ నేను కట్టాను, ఒక క్రేపర్ కట్టాను చూడండి ఎలాగుందో క్రేపర్. ఇలా క్రేపర్స్ కట్టుకోవచ్చు దీనికి, లేదు అంటే ఇలా హ్యాంగింగ్స్ తగిలించుకోవచ్చు, లేదంటే ఇలా కొంచెం ఇలాగ ఏమైనా పందిరిలా కొంచెం దీనికి ఇలాగ డిఫరెంట్ గా పూల మొక్క ఏదైనా చక్కగా డైలీ పూలు పూసే మొక్కలు కొన్ని క్రేపర్ వెరైటీస్ ఉంటాయి కదా, ఆ క్రేపర్స్ నల్లించుకోవచ్చు. కుండీ ఇలా అక్కడ ఉంటుంది, ఇలా ఉంటుంది. దీన్ని ఒక ప్రత్యేకమైన ఒక స్పాట్ లాగా మనం తయారు చేసుకోవాలంటే ఇలాంటి స్టాండ్స్ మనకి మంచిగా ఉపయోగపడుతూ ఉంటాయి అనమాట. చాలా సరదా నాకైతే ఈ ప్లేస్. మరి ఇక్కడ సోలారు ఆ పక్కన ఇదంతా కూడా కొంచెం ఖాళీగా ఇబ్బందిగా ఉండి లోపల మేమంతా దీన్ని సోలార్ కింద స్టోర్ రూమ్ గా ఉపయోగించుకున్నాం. అదంతా మూటలు అవన్నీ ఆ డ్రమ్స్ అన్ని కూడా ఫస్ట్ రాగానే అవే కనిపించేవి. దీన్ని ఎలా కవర్ చేస్తే బాగుంటుంది అబ్బా అన్న క్రమంలో మనకి ఈ ప్లాస్టిక్ సెంటర్ వారి వృక్షవేద షాప్ నాకు ఫస్ట్ నుంచి నాకు అలవాటు కదండి. మా చూసారు కదా మా పార్ట్స్ ఇవన్నీ కూడా అక్కడే తెప్పించుకుంటాం అనమాట.
చక్కగాను వాళ్ళ వెబ్సైట్ లో చూసేసరికి ఈ స్టాండ్ కనిపించింది. అబ్బా, నా కోసమే తయారు చేస్తే డిజైన్ చేయబడిందా ఈ ప్లేస్ అంతా కూడా నేను గ్రీన్ గా చక్కగా ఒక ఎంట్రన్స్ లో నాకు రాగానే ఒక అందమైన ప్లేస్ గా తయారు చేసుకోవాలంటే ఇలాంటి స్టాండ్ ఉండాలని నేను తెప్పించుకున్నాను. మీకైతే నచ్చిందా మరి? నచ్చితే మాత్రం నేను ఇప్పుడు ఇది దీని కాస్ట్ ఎంత, దీని మెటీరియల్ ఏంటి, సైజ్ ఎంత, చాలా డౌట్స్ ఉంటాయి కదా మనకి. అవన్నీ కూడా చక్కగా మీరు ఒక ఫోన్ నెంబర్ మీకు ఈ వీడియోలో నేను పెడతాను, కింద వీడియో కింద పెడతాను ఫోన్ నెంబరు. చక్కగా వారికి ఒక చిన్న మెసేజ్ కానీ మీరు పెట్టారంటే మాత్రం మీకు డీటెయిల్స్ అన్ని పంపిస్తారు. మీకు అందులో కావాల్సిన ఇదే కాకుండా ఇంకా రకరకాల వెరైటీస్ అన్ని కూడా మీరు ఒకసారి విజిట్ చేసుకుని మీ గార్డెన్ కి మీరు ఎక్కడ ఎలా డిజైన్ చేసుకోవడానికి బాగుంటుందో చూసి మీరు తీసుకోవచ్చు. అంటే నా సెటప్ కి ఇక్కడ ఇలాగే సోలార్ దగ్గర మా సెటప్ కి ఇది ఇలా లుక్ ఇస్తుందని నేను తెచ్చుకున్నాను. ఇలాంటి ఇంకా మంచి మంచి మోడల్స్ అన్ని కూడా ఆ డిజైన్ చేసుకోవడానికి అయితే ఇప్పుడు అందుబాటులోకి తీసుకొచ్చారండి వృక్షవేద ప్లాస్టిక్ సెంటర్ వారు. చక్కగాను వారిని కాంటాక్ట్ అయ్యారంటే చాలా సరదాగా చక్కగా మంచి మంచి ఆ ఇవన్నీ కూడా కనిపిస్తుంటాయి అన్నమాట. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, ఇలా మనకు మనకి గార్డెన్ కు లుక్ రావాలి, స్లాబ్ సేఫ్ గా ఉండాలి, చక్కగా ఇదంతా కూడా మనకి ఇబ్బంది ఉండకూడదు, అందంగా ఉండాలి అనుకొని కొంచెం అమౌంట్ పెట్టగలను అనుకుంటే మాత్రం ఇది చెయ్యండి. లేదండి అంత అమౌంట్ పెట్టలేము అనుకుంటే మనం ఎప్పుడు చక్కగా మనం ప్లాస్టిక్ పైపులు పెడితే చేసుకుంటే అది వేరే విషయం. పెట్టడానికి కూడా మంచి గార్డెన్ లుక్ రావడానికి మేము ఎంత ప్రయత్నించినా రావట్లేదండి, ఎంత అమౌంట్ అయినా పెట్టగలము అనుకున్న వాళ్ళకి ఇదైతే మాత్రం మంచి చక్కగా మంచి అందమైన ఒక లొకేషన్ తయారవుతుందండి. ఒకసారి మనం అమౌంట్ పెట్టామంటే రోజు ఇది చూసుకుని అంత ఆనందపడుతూ దీని మీద మంచి మంచి మొక్కలు పెట్టుకుంటూ పెంచుకుంటూ వాటి క్రాప్స్ మనం తీసుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తాం. డబ్బులు అంటారా, మనం ఎంత సంపాదించిన ఖర్చు పెట్టేస్తూనే ఉంటాం, ఖర్చు అయిపోతూనే ఉంటాయి, అక్కడిది అది మర్చిపోతూ ఉంటాం అనమాట. కానీ ఇప్పుడు మాత్రం అండి ఒకసారి కానీ మనం ఒకసారి అమౌంట్ పెట్టేశామంటే గార్డెన్కి మాత్రం ఎంత అమౌంట్ పెట్టినా అసలు నాకైతే నష్టం లేదు అనిపిస్తుందండి. ఎందుకు అంటే దాని ద్వారా మనం అంత ఆనందాన్ని, ఆహారాన్ని, ఆరోగ్యాన్ని పొందుతున్నాం. రోజు మనకు ఆనందం కనిపిస్తుంటది. ఒకసారి ట్రిప్పులకి వెళ్ళాం అనుకోండి, ఆ ఒకరోజు అయిపోతుంది, వస్తాం, మళ్ళీ మన యాంత్రిక జీవనంలో పడిపోతాం, మళ్ళీ అన్ని మర్చిపోతాం. కానీ ఇవి మాత్రం స్టాండ్ గా ఉంటాయి, చాలా చాలా సంవత్సరాలు మన్నుతాయి అన్ని కూడాను. మనకు చాలా ఆనందం వేస్తుంటది, చాలా చాలా బాగుంటుంది. కాబట్టి మనం చక్కగా మన గార్డెన్ కోసం అయితే ఎంతో కొంత ఒకేసారి పెట్టలేను, నేను కూడా ఒకేసారి పెట్టకుండా స్టెప్ బై స్టెప్ సంవత్సరానికి ఆరు నెలలకి కొద్ది కొద్దిగా అమౌంట్ పెడుతూ ఈ విధంగా నా గార్డెన్ అయితే నేను మంచిగా రెడీ చేసుకున్నానండి. కాబట్టి మీకు ఎవరికైనా ఇలాంటి నీడ్స్ ఏమైనా గార్డెన్ నీడ్స్ కావాలి అనుకుంటే మాత్రం చక్కగా మీరు మీకు ఇచ్చిన కింద ఇచ్చిన నెంబర్తోని మీరు కాంటాక్ట్ అవ్వండి, మీకు కావాల్సినవన్నీ కూడా తెప్పించుకోండి. చక్కగా మీ ఊరికే మీకు పంపిస్తారనమాట అన్ని కూడా. మనం అక్కడికి వెళ్ళక వృక్షవేద ప్లాస్టిక్ సెంటర్ వారిదండి, అది ప్లాస్టిక్ సెంటర్ హైదరాబాద్, హైదరాబాద్ వారిది. చక్కగా మనకైతే మన జిల్లాకే వచ్చేస్తుంటాయి, మన ఇంటికే వస్తుంటాయి చక్కగాను. ఒకసారి మీరు వారిని కాంటాక్ట్ అవ్వండి, వీడియోలో నెంబర్ ఇస్తాను. ఓకేనండి, ఇదండి ఈ రోజు వీడియో అయితే మాత్రం. మరొకసారి స్టాండ్ దగ్గరగా చూసేద్దామా అసలు ఎన్ని అడుగులు వచ్చింది ఏంటి అనేది. ఇదిగోండి, చాలా అసలు కింద తుడుచుకోవడానికి మట్టి చక్క చెత్త చెదారం లేకుండా ఇలా వచ్చింది ఈ స్టెప్. తర్వాత ఇక్కడ స్టెప్ వచ్చింది, ఇక్కడ ఇక్కడ ఇది రెండు స్టెప్పులు మొక్కలు కుండీలు పెట్టుకో, ఇదంతా కూడా క్రీపర్ గా మనం రెడీ చేసుకోవచ్చు. ఓకే, నాకైతే ఇది ఫస్ట్ టైం నేను చూడడం అనుకుంటున్నాను నేను. కింద కుండీలు పైన వెర్టికల్ అన్ని కూడా చేసుకోవడానికి, అది క్రీపర్ లెక్కించుకోవడానికి అన్నిటికీ కూడా చాలా చక్కగా ఇక్కడ హుక్స్ అన్ని పెట్టి చక్కగా తీసుకొచ్చారు అనమాట. ఇదిగోండి ఇలా హ్యాంగింగ్ పార్ట్స్ అన్ని కూడా నేను చక్కగా సరదాకి ఇప్పుడు ఈ మోడల్ పెట్టాను. నెక్స్ట్ ఇంకో మోడల్ పెడతాను అనమాట. ఇంకో నెక్స్ట్ ఇంకోటి ఇంకా మార్నింగ్ గ్లోరీ అలాంటివన్నీ కూడా సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వింటర్ కదండి, మంచి మంచిగా పుష్పిస్తాయి పువ్వులు, అలాంటి సెట్ చేసుకోవచ్చు.
ఓకే అండి, స్టాండ్ అయితే మంచిగా చూశారు. ఇప్పుడైతే చిన్న హార్వెస్ట్ కూడా ఉందండి.
శంఖం పూలు, శంఖం పూలు ఈ వర్షాలకైతే చాలా చక్కగా మళ్ళీ పూత వచ్చేస్తుంది. పాత మొక్కే. ఈ ఒక్క మొక్కలో నాకు మూడు రకాల మొక్కలు ఉన్నాయండి. ఒక కుండీలో, సారీ ఒక కుండీలో మూడు రకాల మొక్కలు ఉన్నాయి, మూడు రకాల పువ్వులు పోస్తున్నాయి. అందులో అన్నిటికన్నా అత్యంత ఔషధ గుణాలు ఈ బ్లూ శంఖం పూల్లో ఉంటుంది అంటారు. ఇదిగోండి లైట్ బ్లూ సింగిల్ సింగిల్ పెటల్ ఇది. అలాగే ఇంకొక కలర్ కూడా ఉందండి. ఇదిగోండి ఇది ఒకటి సింగిల్ పెటల్, ఇది ఒక పర్పుల్ కలరు. అది కాకుండా ఇలా బ్లూ అనమాట. ఇంకా మిగతా ఇంకా రెండు కలర్స్ వైట్, ప్యూర్ వైట్ ఉంది, తర్వాత ముద్ద పింక్ ఉంది, అలా అనమాట. అయితే ఈ బ్లూ శంఖపూల గురించి అయితే మాత్రం ఇప్పటికే మన గార్డెనర్స్ అందరికీ చాలా చాలా మందికి అయితే అవగాహన ఉంది. దాన్ని చక్కగా వాడుతున్నారు కూడాను, బ్లూ టీగా వాడుతున్నారు, చక్కగాను కషాయం తాగుతున్నారు. ఎందుకు తాగాలంటే మంచి హెల్త్ బెనిఫిట్స్, మతి మరుపుకి ఏంటి, సైట్కి ఏంటి, తర్వాత లేడీస్ ప్రాబ్లమ్స్కి ఏంటి, చాలానండి అసలు. దాని మీద ఒక ఆర్టికల్ కూడా చదివాను. చాలా అసలు హెల్త్ బెనిఫిట్స్ అయితే గూగుల్లో మీరు ఒకసారి సెర్చ్ చేయొచ్చు. బ్లూ టీ అని కొడితే వస్తుంది. కషాయం అంటే మరి మనకి ఇది తాగడానికి ఇబ్బందిగా ఉంటుంది, బ్లూ టీ అంటే బాగుంటుందని ఏం బ్లూ టీ అంటారు దాన్ని అయితే మాత్రం. అసలు చక్కగా తాగడానికి ఇబ్బంది కానీ ఏం ఉండదు. నేనైతే నాలుగు పూలు ఒక ఒక మనిషి సరిపోతాయండి. చక్కగా కప్పు వాటర్ వేసి బాగా మరిగిన దాంట్లో పువ్వులేసి మూత పెట్టేస్తే రెండు నిమిషాలు మంచి కలర్ దిగిపోతుంది. దాన్ని అలా తాగేయడమే అనమాట. మీకు ఇంకా టేస్ట్ కావాలంటే నిమ్మకాయ తర్వాత తేనెలు కలుపుకుంటారు, కానీ అసలు ఏం అక్కర్లేదండి. మంచి ఔషధ గుణాలు కలిగిన ఈ పువ్వులు మాత్రం శివునికి ఇష్టము అనేసి ఎందుకు పెట్టారో కానీ, ఇష్టము అని దేవుడికి పెట్టారు అంటే దాని వెనకాల చాలా ఆరోగ్య రహస్యాలు దాగి ఉంటాయండి. అంటే ఈ చెట్టుని మనం కాపాడుకోవాలి, తరతరాలకి ఉండాలి, దేవుడికి ఇష్టమైంది కాబట్టి అని. తర్వాత దీన్ని మనకి వాడడానికి కూడా చాలా ఇది నేచర్ డాక్టర్స్ అయితే దీన్ని అయితే వాడాలని చెప్తున్నారండి. కాబట్టి నేనైతే ఎప్పటికప్పుడు కషాయం చేసుకుంటాము. అలాగే నార్త్ సైడ్ అయితే రైస్లో కూడా వేస్తారటండి. మన అన్నం వేసట్లో వేస్తే రైస్ బ్లూ కలర్లోకి వస్తుంది. ఆ విధంగా కూడా వీటిని అయితే వాడుకుంటున్నారని అయితే నేనైతే విన్నాను. చక్కగా ఈ బ్లూ శంఖం పువ్వులు మాత్రం పూజకే కాదు, మన దేవుడికి కూడా చా దేవుడికే కాదు, అలాగే మనకి కూడా చాలా చాలా మంచి ఔషధ గుణాలున్న ఆరోగ్యాన్ని కాపాడేది. కాబట్టి ఈ మొక్కను ప్రతి గార్డెన్లో పెంచుకుంటూ అటు పూజకి ఇటు మనకి కూడా వాడుకుందాం. ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం చక్కగా శంఖం పూలండి. ఈ విధంగా ఇదిగోండి, ఈ మాత్రం వస్తే మాకు రోజు కూడాను కొన్ని రోజులు ఆగిపోతాయి కదా, వచ్చినప్పుడే మరి మనం వినియోగించుకోవాలి కదా. అలాగే ఇంకో హార్వెస్ట్ కూడా ఉంది, చూద్దాం పదండి.
రండి. చిన్న హార్వెస్ట్ అని ఎందుకన్నానో తెలుస్తుంది. ఇదిగోండి, లాస్ట్ అయిపోయి పాదులన్నీ అనుకుంటామా, ఇలా రోజు అని చెప్తూనే ఉన్నాను. నాకంటే ఈ రోజు ఫీలింగ్ అలా అనిపిస్తుంది. ఇది చూస్తాను, లాస్ట్ అయిపోయి ఇంకా రావులే తీసేద్దాం పాదులు అనుకుంటా, ఏదో మళ్ళీ ఏదో ఒకటి వస్తుంది. మళ్ళీ ఇక్కడ బీరకాయ వచ్చిందండి. ఇదే చిన్న హార్వెస్ట్ అన్నాను, చక్కగాను కోసేస్తున్నాను. ఇవి ఎందుకన్నా పెరగు. హార్వెస్ట్ లేకుండా వీడియో ఉండదు కదా మంది, ఓకేనా? ఇంత పెద్ద బీరకాయ లేత లేతగా భలే ఉంది. దీన్ని అయితే చక్కగా సలాడ్స్ లా కూడా వాడుకోవచ్చండి. దీన్ని మాత్రం సలాడ్ కింద వాడుకుంటాను. అంటే సలాడ్స్ అంటే చక్కగా పచ్చి కూరగాయలు తినడానికి మంచిగా ఉపయోగపడుతుంది. మార్కెట్ అసలు తినలేం కదా. ఓకే అండి, బాయ్ బాయ్. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. వీడియోకి మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీకు ఇచ్చిన నెంబర్ని ఒకసారి మీరు కాంటాక్ట్ అయ్యి మిగతా విశేషాలు కూడా తెలుసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.